మహాత్మా గాంధీకి నివాళులు అర్పించిన పడుగుపాడు నాయకులు. కోవూరు మండలం పడుగుపాడు గ్రామం గ్రామ అధ్యక్షులు బత్తల రమేష్ ఆధ్వర్యంలో పడుగుపాడు ఇన్ఛార్జ్ జెట్టి మదన్ మోహన్ రెడ్డి, టీడీపీ నాయకులు దాపరనేని శ్రీనివాస్ నాయుడు ముఖ్య అతిథులుగా విచ్చేసి పంచాయతీ ఆఫీసులో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన పడుగుపాడు టీడీపీ నాయకులు. వారు మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు, ఉప్పు సత్యాగ్రహి, మన జాతిపిత మహాత్మా గాంధీ, ముఖ్యంగా ఇప్పుడు ఉండే యువత ఆ మహానుభావుడి అడుగుజాడల్లో నడవాలి అని తెలియచేశారు. ఈ కార్యక్రమంలో ఈవో పద్మజ, టీడీపీ నాయకులు చెంబేటి పెంచలయ్య, షేక్ ఫిరోజ్, కొండ తిరుపతి రెడ్డి, మామిడి మురళీకృష్ణ, షేక్ జమీర్, షేక్ షఫీ, పాలూరు బాలకృష్ణ, మనోహర్, పచ్చరాము, గోడ సమాధానం మరియు తెలుగుదేశం కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఒకసారి గాంధీ
మన జాతిపిత అయినటువంటి గాంధీ మహాత్ముని జన్మదినం సందర్భంగా పడుగుపాడు గ్రామంలోని పడుగుపాడు పంచాయతీ కార్యాలయం ఆవరణంలో గాంధీజీకి నివాళులు అర్పించి, అలాగే ఆయన జన్మదిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ మరియు ఇతర నాయకులు మా మేడం ఈవో మేడం గారితో కలిసి ఇక్కడ ఈ కార్యక్రమంలో మదన్ మోహన్ రెడ్డి సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులంతా కలిసి గాంధీజీకి నివాళులు అర్పించడం జరిగింది. జోహార్ మహాత్మా.
అందరికీ నమస్కారం. ఈరోజు 155వ జన్మదిన, గాంధీ జన్మదిన సందర్భంగా పొడుగుపాడు పంచాయతీ ఆఫీసులో గాంధీ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ, గ్రామ తెలుగుదేశం పార్టీ తరఫున జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా పొడుగుపాడు ఇన్ఛార్జ్ మరియు సమన్వయకర్త అయినటువంటి జట్టి మదన్ మోహన్ రెడ్డి గారు విచ్చేసినందుకు ముందుగా మదన్ మోహన్ రెడ్డి గారికి నా